Hi, welcome to Aadhan. నేను మీ శివ చౌదరి. సో ఈరోజు మనతో పాటు Analyst Ram గారు మనతో పాటు ఉన్నారు. సో ఒక ఇష్యూ పైన మాట్లాడడానికి, అంటే ఇష్యూ కాదు, ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. సో ఫార్మా సిటీని రద్దు చేస్తాం, రైతులకి మేము హెల్ప్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఏషియాలోనే బిగ్గెస్ట్ ఫార్మా సిటీని రద్దు చేయడం ఎంతవరకు కరెక్ట్? సో ఆ విషయం పైన మనం ఇప్పుడు మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే, బాగున్నాను.
సో ఎట్లున్నారన్న? సో ఏషియాలోనే బిగ్గెస్ట్ ఫార్మాసిటీ, సో దాన్నే రద్దు చేయడం ఏందన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
అవును, వాస్తవమే. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ ఫార్మాసిటీ అనేది బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రాజెక్ట్. ఎందుకంటే హైదరాబాదు అన్ని రంగాలలో అభివృద్ధి చెందింది. ఈరోజు దేశానికి రెండో రాజధాని కావడానికి అన్ని అర్హతలు కలిగినటువంటి సిటీ ఇది. సో డెఫినెట్గా ఫార్మాసిటీ ఆసియా ఖండంలోనే అత్యంత పెద్ద ఫార్మాసిటీ మన హైదరాబాద్లో స్టార్ట్ చేశారు. కన్స్ట్రక్షన్ అవుతుంది, మెల్లమెల్లగా అలాట్ చేస్తున్నారు. అది చాలా చాలా మంచిది. ఎందుకంటే కేటీఆర్ కూడా ఆ రోజుల్లో దాన్ని ప్రకటించినప్పుడు కూడా ఇది ఒక గ్రీన్ సిటీ, అంటే దీనివల్ల ఎలాంటి కాలుష్యం రాదు, ఒక కాలుష్య రహిత ఫార్మాసిటీ అని చెప్పి దీన్ని అనౌన్స్మెంట్ ఇచ్చి దాన్ని ఎలా చేస్తారు ఏంటి అనేది ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ రిలీజ్ చేశారు. డెఫినెట్గా it is a good initiative. కానీ అక్కడ జరిగిన తర్వాత ఖచ్చితంగా దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మనం చూస్తే ఇటు తుక్కుగూడ కానీ, కందుకూరు కానీ, కడ్తాల్ కానీ, యాచారం కానీ, ఇటు మన కొత్తూరు కానీ, షాద్నగర్ వరకు దాదాపు ఎక్కడ మీకు పంట పొలాలే లేకుండా పోయినాయి. ఎందుకు? కేవలం ఫార్మాసిటీని బేస్ చేసుకొని అన్నింటిని కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారిపోయినాయి. ఎందుకంటే ఇక్కడ ఒక 5-6 లక్షల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు రాబోతున్నాయి కాబట్టి డెఫినెట్గా ఇక్కడ ఉండే జనాలకి చుట్టుపక్కల అవసరమని, సో ఆ ఫార్మాసిటీని బేస్ చేసుకొని కొన్ని లక్షల మంది ఇన్వెస్ట్మెంట్ చేశారు అక్కడ. సో వెళ్ళి దాదాపు కనీసం తక్కువలో తక్కువ ఒక్కొక్కరు 20 లక్షల దాకా పెట్టుబడి పెట్టారు. అంటే ఏదో ఒక ప్లాట్ తీసుకోవడం, ఏదో ఒక ల్యాండ్ తీసుకోవడం, ఈ రకంగా కొన్ని లక్షల మంది పెట్టుబడులు పెడితే కేవలం ఫార్మాసిటీ రేపు అభివృద్ధి చెందితే మా పిల్లలకు ఉపయోగపడుతుంది, ఈ ప్లాట్ రేట్లు వస్తాయి, మాకు ఇబ్బంది, మాకు మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో చేశారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఫార్మాసిటీని రద్దు చేస్తున్నానని చెప్పి దాన్ని ఇంకెక్కడికో మార్చాలని చెప్పి నిన్న ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. సో నేను దాన్ని పూర్తిగా ఖండిస్తున్నా.
ఓకే.
ఎందుకంటే కేవలం అదే ఆ ఫార్మాసిటీని నమ్ముకొని ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ఇన్ని లక్షల మంది ఏమైపోవాలి? ఎందుకంటే చాలామంది కూడా కేవలం ఫార్మాసిటీని చూసుకొనే ఇది డెవలప్ అవుతుంది, ఇక్కడ కంపెనీస్ వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, మన ప్లాట్లకు రేట్లు వస్తాయి, రేపన్న రోజు మనం కూడా ఇక్కడ ఉద్యోగం చేస్తే ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉండొచ్చు అనే ఉద్దేశంతో కొన్ని లక్షల మంది అక్కడ ప్లాట్లు కొని ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. ఇప్పుడు వాళ్ళందరి పరిస్థితి ఏంటి? ఇప్పుడు నువ్వు అక్కడికి వచ్చి ఆ ఫార్మాసిటీ నేను తీసేసి అక్కడ ఏదో నేను మెగా టౌన్షిప్ డెవలప్ చేస్తానంటే అది ఎప్పటికీ డెవలప్ కావాలి? ఈ పెట్టిన వాళ్ళందరూ ఏమైపోవాలి? రేపు మీరు ప్రభుత్వం మారిపోతే ఒకవేళ మళ్ళీ ఇంకో ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం ఏం చేస్తుందో?
అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఒకటి ప్రశ్నార్థకం. ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు దానికి దాదాపు ల్యాండ్ అక్వైర్ చేయడానికి 5 ఏళ్ళు పట్టింది ఫార్మాసిటీకి. దాదాపు ఈ 5 సంవత్సరాలుగా కాస్త డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారు. రోడ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా అన్ని సదుపాయాలు పూర్తయినాయి ఫార్మాసిటీకి. It is ready to open. ఇప్పుడు దాదాపు 350 కంపెనీస్ కూడా ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది కంపెనీస్ పెట్టుకోవడానికి. అమెజాన్ డేటా సెంటర్ 5,600 కోట్ల పెట్టుబడి ఆల్రెడీ అక్కడ పెట్టడం జరిగింది. దాని విస్తరణ పనులు కూడా జరుగుతున్నాయి. సో ఇంత బాగా డెవలప్ జరుగుతుంది, ఇంత బాగా స్టార్ట్ అయిన దాన్ని మనం ఆపడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని చాలా కంపెనీలు మేము అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలని ముందుకు వచ్చిన కంపెనీలు ఉన్నాయి. వీళ్ళు ల్యాండ్ అలాట్మెంట్ జరగడం జరిగిపోయింది. ఇప్పుడు నువ్వు వచ్చి ఫార్మాసిటీ మేము ఇక్కడి నుంచి తీసేస్తున్నామంటే ఈ కంపెనీల పరిస్థితి ఏంటి, అక్కడ పెట్టిన అమెజాన్ డేటా సెంటర్ పరిస్థితి ఏంటి, జాన్సన్ అండ్ జాన్సన్ కంపెనీ పరిస్థితి ఏంటి, ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ పెట్టుబడి పెట్టిన లక్షలాది మంది సిటిజన్స్ పరిస్థితి ఏంటి? చాలా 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 రాంగ్ డెసిషన్ అనిపించింది నాకు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఫార్మాసిటీ తీసేస్తున్నాం అంటున్నారు, ఇక్కడి నుంచి తీసి ఇంకెక్కడో పెడతామంటున్నారు. సో ఇంకెక్కడో పెట్టడానికి అక్కడ ల్యాండ్ అక్వైర్ చేయడానికి ఇంకెంత సమయం పడుతుంది? ఇప్పుడు ఆల్రెడీ 10 సంవత్సరాలు అయిపోయింది దాని అది స్టార్ట్ అయ్యి కూడా.
అవును.
ఇప్పుడు ఈ 10 సంవత్సరాలు ఇప్పుడు వచ్చి ల్యాండ్ మేము ఫార్మాసిటీని రద్దు చేస్తున్నాము, ఇంకెక్కడికో తీసుకుపోయి పెడతామంటే ఇప్పుడు అది ఎంత బ్లండర్ డెసిషన్ అంటే, ఇక్కడ ఫార్మాసిటీ దగ్గర దాదాపు 19,000 ఎకరాలు రైతుల నుంచి తీసుకున్నామన్నారు. దాంట్లో 10,000 ఎకరాలు ఆల్రెడీ గవర్నమెంట్దే, వాళ్ళు ఎలాంటి డబ్బు దానికి పెట్టాల్సిన పని లేదు. గవర్నమెంట్ భూమే ఉంది 10,000 ఎకరాలు అంటే 9,000 ఎకరాలకి ఇక రైతులకు పే చేయాలి.
రైతుల దగ్గర నుంచి.
So it is a very good concept. ఇప్పుడు మీరు సడన్గా దీన్ని కాదని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఇంకెక్కడో అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి, సిటీకి దూరంగా ఉండాలి ఫార్మాసిటీ అనేది. అంటే సిటీకి దూరంగానే పెట్టారు, అన్నీ ఆలోచించే పెడతారు కదా, ఏమీ ఆలోచించకుండా అంత బ్లండర్ మిస్టేక్ ఏం చేయరు.
అవును.
సో డెఫినెట్గా అది సిటీకి తుక్కుగూడ నుంచి కూడా దాదాపు 20 కిలోమీటర్ల అవతలు ఉంది.
అవును.
ఇంకా దూరంగా అంటే ఇంకెంత దూరం పోవాలి అది? ఒకవేళ నువ్వు అన్నట్టు ఏ 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు పోతే సిటీకి దానికి అసలు ఏం కనెక్టివిటీ ఉంటుంది?
అవును.
అది హైదరాబాద్ ఫార్మా సిటీ అని ఎట్లా చెప్తారు?
ఎట్లా చెప్తారు? అవును.
సిటీ నుంచి 20 కిలోమీటర్లు బయట పెట్టారు, అక్కడ 20,000 ఎకరాలు సేకరించారు, అక్కడ స్టార్ట్ అయింది పనులు. సో దాన్ని బేస్ చేసుకొని కొన్ని వందల వెంచర్లు వేశారు, కొన్ని లక్షల మంది కస్టమర్లు ప్లాట్లు కొన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ డైలమాలా పడిపోతారు, మేము పెట్టిన పెట్టుబడి అంతా ఏమైపోయింది, ఇప్పుడు మేము దాన్ని అమ్ముకోవాలంటే ఎన్ని తిప్పలు పడాలి, ఇప్పుడు దాన్ని ఎవడో కొనేవాడు కూడా ఉండడు.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే సరే మీరు చెప్పారు బాగానే ఉంది మెగా టౌన్షిప్ అని, మెగా టౌన్షిప్ కడుతున్నారు, ఆడ ఎవడు పోయి ఉండాలి? ఆ మెగా టౌన్షిప్ కట్టడానికి కారణం ఏంది? ఇప్పుడు మెగా టౌన్షిప్ అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, రానున్న కాలంలో హైదరాబాద్ జనాభా ఇంకో 2-3 కోట్లకి వెళ్ళిపోతుంది, వాస్తవమే. ఇప్పుడు మీరు మెగా టౌన్షిప్ అని కడితే అక్కడ ఉండాలి అంటే అక్కడ ఏదో ఒక ఉపాధి అవకాశం ఉండాలి కదా, ఏదో ఒక జాబ్ క్రియేషన్ లేకుండా అక్కడ పోయి ఎందుకుంటారు జనాలు?
అవును.
ఉండరు. ఒకవేళ నిజంగా ఫార్మాసిటీ ఉంటే దాని చుట్టూ ఉన్న వెంచర్లలో ఆటోమేటిక్గా టౌన్షిప్లు లేస్తాయి.
అవును.
ప్రభుత్వం ప్రత్యేకంగా టౌన్షిప్లు నిర్మించాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఆల్రెడీ నువ్వు అక్కడి నుంచి తీసేస్తే ఇప్పుడు మళ్ళీ ఎక్కడో పోయి ఎక్కడ పెడదామని, ఎక్కడ పెట్టినా కూడా సిటీ చుట్టుపక్కలే పెట్టాలి.
అవును.
మరి అప్పుడు అది కాలుష్యం కాదా? సో సిటీ చుట్టుపక్కల కాకుండా ఇంకెక్కడో దూరంగా పెడితే హైదరాబాద్కి దానికి కనెక్టివిటీ ఏముంటుంది? అది ఉండదు. That is one thing. ఇప్పుడు మీరు తీసుకుపోయి ఎక్కడో పెడతామంటున్నారు, అక్కడ పెడితే అక్కడ మీరు అప్పుడు ఇదే 20,000 ఎకరాలు అక్కడ ప్రొడ్యూస్ చేయాలంటే ఎంత కాస్ట్తో కూడుకున్న పని. ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాదు తెలంగాణ ప్రభుత్వం అప్పుల్లో ఉంది, that is very clear. ఇప్పుడు మీరు వెళ్ళి మళ్ళీ 20,000 ఎకరాలు కొనాలి అంటే, రైతులకు పే చేయాలంటే ఎంత బడ్జెట్తో కూడుకున్నట్టు పని. సో అది డెఫినెట్గా ఒక రాంగ్ మూవ్. ఇప్పుడు నేనేమంటానంటే ఏదైనా సరే ఒక ప్రభుత్వం తలపెట్టిన పనిని సో నెక్స్ట్ ప్రభుత్వం వస్తే దాన్ని కంటిన్యూ చేయాలి.
అవును.
అదేమి కేసీఆర్ కోసమో కేటీఆర్ కోసమో ఇంకెవరి కోసమో కట్టుకున్నటువంటి ప్రాజెక్ట్ కాదు ఫార్మాసిటీ అనేది. అంటే బిగ్గెస్ట్ ఫార్మాసిటీ అంటే దాని నుంచి దాదాపు 5-6 లక్షల కోట్ల టర్నోవర్ జరుగుతుంది ప్రతి సంవత్సరం. సో అలాంటి పరిశ్రమని ఈరోజు అక్కడి నుంచి తరలించడం కరెక్ట్ పద్ధతి కాదు. మీరు చూస్తే పక్క రాష్ట్రాన్ని చూస్తే చంద్రబాబు నాయుడు గారు కొన్ని వందల ప్రాజెక్టులు కంపెనీలు వచ్చాయి ఆయన హయాంలో. ఈయన వచ్చి ఏం చేశాడు, అన్నిటిని తరిమేశాడు. సో ఇప్పుడు ఏమైపోయింది, అందరూ పక్క రాష్ట్రం గురించి ఏమనుకుంటున్నారు, మరో బీహార్ అయిపోయింది, మరో ఇది అయిపోయింది, అదేదని.
అవును.
రేపు ఒకవేళ నేను అనేది అదే, ఇక్కడ ఏదైతే గత ప్రభుత్వాలు పూర్తి స్టార్ట్ చేసాయో దాన్ని కుదిరితే వీళ్ళు పూర్తి చేయాలి. పూర్తి చేస్తే ఆల్రెడీ సగం ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాదాపు 1000 కోట్ల వరకు ఆల్రెడీ దాని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. దాదాపు 180 ఎకరాలలో పవర్ ప్లాంట్ కూడా దాంట్లో స్టార్ట్ అయింది.
అంటే మీరు ఇన్వెస్ట్మెంట్ గురించే మాట్లాడుతున్నారన్న. సో అదే కాకుండా ఇది జనాలకు ఎట్లా ఉపయోగపడుతుంది అది చెప్పగలరా?
ఏది ఫార్మాసిటీ జనాలకు ఉపయోగపడుతుంది, it is very clear.
ఇది ఫార్మాసిటీ.
దాదాపు 5 లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది అక్కడ. 5 లక్షల మందికి ఉద్యోగాలంటే మీరు ఆలోచన చేయండి, ఫార్మాసిటీలో 5 లక్షల మంది పనిచేస్తే రోజు 5 లక్షల మంది ఇంత దూరం సిటీకి వచ్చి పోరు.
అవును.
ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే నివాసం ఏర్పాటు చేసుకుంటారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో నివాసం ఏర్పాటు చేసుకుంటే అక్కడ రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, బిల్డింగ్స్ పెరుగుతాయి, అక్కడ ఉన్న రెంట్లు పెరుగుతాయి, అక్కడ ఉండే వాళ్ళు బిజినెస్ పెరుగుతుంది. ఆ క్లాతింగ్ కానివ్వండి, రిటైల్ కానివ్వండి, కిరాణా కానివ్వండి, ఏ బిజినెస్ అయినా ఇప్పుడు అక్కడ జన సమూహం ఎక్కడుంటే అక్కడ బిజినెస్ ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుంది కదా. సో దానివల్ల ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మీరు తీసుకెళ్ళి మెగా టౌన్షిప్ అని పెట్టారు. సో మెగా టౌన్షిప్ అంటే ఏంటి, వాళ్ళు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసి నెక్స్ట్ రానున్న కాలంలో జనాలు ఉండడానికి వీలుగా మేము బిల్డ్ చేస్తామంటున్నారు.
అంటే ఇప్పుడు ఫార్మాసిటీకి ఏ ప్లేస్ అయితే కేటాయించారో ఆ ప్లేస్నే మెగా టౌన్షిప్గా చేంజ్ చేద్దాం అనుకుంటారు వీళ్ళు, అంతేనా?
అవును అవును,
సో అంటే తర్వాత ఫార్మాసిటీ ఎక్కడ పెడదాం అనుకుంటున్నారు?
అదే ఇంకా క్లారిటీ లేదు దాని మీద.
క్లారిటీ లేదు.
ఇప్పుడు వాళ్ళు అన్నది ఒకటి, మేము ఇక్కడి నుంచి తీస్తున్నాము, ఇక్కడి నుంచి తీసి ఇంకెక్కడోనా పెడదాం అనుకుంటున్నారు. ఇంకెక్కడ పెట్టాలి ఏంటి అనేది ఏం అవగాహన కూడా లేదు.
ఓకే.
దానికంటే బదులు ఉన్నదాన్నే డెవలప్మెంట్ చేసి దాన్ని ఓపెనింగ్ చేస్తే అయిపోతుంది కదా. మళ్ళీ కొత్తది తీసుకెళ్ళి ఇప్పుడు మొత్తం మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాలంటే ఇంకో 10 ఏళ్ళు పడుతుంది.
అవునా?
ఇంకో 10 ఏళ్ళు పడితే ఆలోపు ఇంకో ఇప్పుడు 5 ఏళ్ళ తర్వాత మీ ప్రభుత్వం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, No guarantee.
ఉండకపోవచ్చు.
ఇప్పుడు 10 ఏళ్ళ పాటు ప్రభుత్వం బీఆర్ఎస్ ఉంది, సో వాళ్ళు ఉన్నారు కాబట్టి కంటిన్యూ చేసి దాన్ని అంతో ఇంతో డెవలప్ చేశారు, నో డౌట్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సో మీరు 5 ఇయర్స్ తర్వాత అది పోతే ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఏమంటది, లేదు లేదు ఆల్రెడీ దాంట్లో అన్ని పనులు అయిపోయినాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మేము బిల్డ్ చేసినాము, ఇక్కడ కాదు ఫార్మాసిటీ, అదే ఫార్మాసిటీ అంటే ఇక్కడ జనాలు ఏమైపోవాలి? సో ఇక్కడ ఏంటంటే ఒక పద్ధతి అనేది మారాలి. ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఏదైతే పని స్టార్ట్ అయిందో ఆ పనిని పూర్తి చేయాలి. ఒకవేళ నువ్వు ఏదైనా కొత్తది చేసి పెట్టాలంటే నీ ఇష్టం వచ్చిన చోట పెట్టుకో, తప్పులేదు. అంతేగాని వీళ్ళు సగం డెవలప్మెంట్ అయిపోయిన దాన్ని దాదాపు మీరు చూస్తే ఫార్మాసిటీ రోడ్డు శ్రీశైలం హైవే నుంచి అటు నాగార్జున సాగర్ హైవేకి 200 అడుగుల రోడ్డు, 25 కిలోమీటర్లు రోడ్డు వేస్తారు ఆల్రెడీ, లోపల పనులు జరుగుతున్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా అయిపోయింది. సో ఇంత డెవలప్మెంట్ చేసిన తర్వాత మీరు అక్కడి నుంచి మేము పరిశ్రమలను తీసుకెళ్ళిపోతాం, మేము అక్కడ ఫార్మాసిటీని రద్దు చేస్తున్నాము, ఇంకో చోట పెడుతున్నామంటే ఇక్కడ ఏమైపోతుందంటే వచ్చే పరిశ్రమలు కూడా ఆగిపోతాయి.
నిజమే అది.
ఎందుకంటే అరే ఇప్పుడు మనం పోయి పెడతాము, రేపు వచ్చే గవర్నమెంట్ దాన్ని రద్దు చేస్తే మన పరిస్థితి ఏంది అనేది ఆలోచనలో పడతారు కదా. సో అప్పుడు ఇక్కడ పోవడం వేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు నీకెందుకు ఆంధ్రప్రదేశ్ తీసుకున్నారు మీరు, వచ్చిన కంపెనీలన్నీ తరిమేస్తున్నారు, అప్పుడు ఇంకా ఇన్వెస్ట్మెంట్లు ఎందుకు పోతాయి అక్కడికి?
అవును.
అక్కడ పోకుండా ఇప్పుడు చెన్నైకో హైదరాబాద్కో వస్తున్నాయి. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఆ ప్రభుత్వాలు అయినా ఏ ప్రభుత్వం వచ్చినా సరే ప్రభుత్వ పని కాబట్టి అది, అటు కేసీఆర్ ఉంటాడా, రేవంత్ రెడ్డి ఉంటాడా, రేపు బీజేపీ నుంచి ఇంకొకళ్ళు ఉంటారా, డజంట్ మ్యాటర్. ఎవరు ఆ కుర్చీలో ఉన్నా సరే ఏదైతే ప్రాజెక్ట్ వచ్చిందో ఆ ప్రాజెక్ట్ని వీళ్ళు డెవలప్ చేయాలి, దాన్ని అవసరమైతే దాన్ని కంప్లీట్ చేయగలగాలి తప్ప మేము తీసేస్తున్నాము, తీసి ఇక్కడ అక్కడ పెడుతున్నాము అంటే, ఈ మెగా ప్లాంట్ పెడుతున్నాము, మెగా టౌన్షిప్ కడుతున్నాము అంటే that doesn't make any sense. ఎందుకంటే వీళ్ళందరూ ఏమైపోవాలి, ఆల్రెడీ అక్కడ ఫార్మాసిటీ ఉంటే దాని చుట్టూ ఆటోమేటిక్గా డెవలప్మెంట్స్ అనేది ఎవడికాడు ఇండివిజువల్గా బిల్డ్ చేసుకుంటారు, ప్రభుత్వం ఏం చేయాల్సిన పని ఉండదు. కానీ ఫార్మాసిటీయే లేకుండా చేస్తే ఆడ ఏ ఉద్యోగాలు లేకపోతే నువ్వు టౌన్షిప్ పెడితే ఎవడుంటాడు పోయి అక్కడ? అక్కడ పోయి ఎందుకు ఉండాలి? పాయింట్ కదా. ఇప్పుడు మనకు అక్కడ జాబ్సే లేవు, ఫార్మాసిటీ తీసేస్తున్నారు మీరు. ఫార్మాసిటీ తీసేస్తే ఇంకా అక్కడ ఎందుకు జనాలు ఉండి లాభం ఏంది? వాళ్ళు పని ఏం చేసుకొని బతకాలి? అదే ఫార్మాసిటీ ఉంటే మీరు ఏ టౌన్షిప్ మీరు బిల్డ్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ కొన్ని వేల వెంచర్లు దాని చుట్టూ ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా దాని చుట్టూ జనావాస కేంద్రాలు ఏర్పడతాయి. ఎవడికి వాడు ఇల్లు కట్టుకుంటాడు, ఎవడికి వాడు ప్లాట్లు కొనుక్కున్నారు కాబట్టి ఆటోమేటిక్గా లేస్తుంది. మీరు దాన్ని మళ్ళీ మెగా టౌన్షిప్ అని చెప్పి ఫార్మాసిటీని తీసుకెళ్ళి ఇంకెక్కడో పెట్టి ఇదంతా అనవసరమైన రప్చర్. సో కాబట్టి ఆల్రెడీ ప్రభుత్వం దాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టి డెవలప్మెంట్ చేసి అంతో ఇంతో 1000 కోట్ల దాకా ఖర్చు పెట్టి చేశారు కాబట్టి దాన్ని యాజ్ it ఈస్గా కంటిన్యూ చేయడం అనేది చాలా మంచి పద్ధతి.
నెక్స్ట్ మీరు ఇంకేదైనా చేయాలనుకుంటున్నారు, మీరు ఇంకేదైనా కొత్త సిటీ కట్టాలనుకుంటే then you can do that in your own way. కానీ ఏదైతే ఫార్మాసిటీని రెడీ చేస్తున్నారో దాన్ని యాజ్ it ఈజ్గా కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేసి దానికి ఫార్మాసిటీని ఓపెన్ చేస్తే అక్కడ పాపం ప్లాట్లు కొని ఎంతో పెట్టుబడి పెట్టిన వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మళ్ళీ ఈ మధ్య మనం చూస్తున్నాము, అంటే మెట్రోను కూడా దాదాపు కందుకూరు వరకు వేస్తున్నాం అన్నారు. ఆ ఫార్మాసిటీని అలాగే ఉంచి మెట్రోను కందుకూరు వరకు వేస్తే అసలు కాంగ్రెస్ పార్టీకి తిరుగుండదు.
అది
చాలా మంచి పని. ఎందుకంటే రోజు 5 లక్షల మంది అక్కడ పనిచేస్తుంటారు. అక్కడి నుంచి సిటీకి రావడానికి మెట్రో ఈజీగా ఉంటుంది, కనెక్టివిటీ అవుతే.
ఒకవేళ ఫార్మసిటీ అవుతే అది
మీరు ఆడ మెగా టౌన్షిప్ పెట్టి మేము ఆడికి మెట్రో వేస్తానంటే అక్కడ ఏముందని పోయి ఉండాలి అక్కడ? నాకు అర్థం కాక అడుగుతాను. అక్కడ ఏ జాబ్స్ లేవు, ఏ కంపెనీ లేవు. ఆ టౌన్షిప్ కడితే ఎవడుంటాడు అక్కడ? అక్కడ ఎందుకు ఉండాలి?
అదే.
సో మీరు అక్కడ మెట్రో కాదు, అక్కడ ఎయిర్పోర్ట్ వేసినా కూడా ఉపయోగం ఉండదు. మెట్రో వేసి ఏం ఉపయోగం? సో అట్లా నా ఉద్దేశం ప్రకారం ఫార్మాసిటీని అక్కడే ఉంచాలి. ఎందుకంటే మీరు ఎక్కడ పోయినా పొల్యూషనే కదా. ఇప్పుడు మీరు ఇక్కడ తీసేస్తున్నాం అంటారు, ఇంకెక్కడో పెడుతున్నాం అంటారు, అక్కడ జనాలు ఉండరా? అక్కడ పొల్యూషన్ అనిపించదా? సో ఎక్కడ పెట్టినా కూడా ఫార్మాతో ఇది ఉంటుంది కాబట్టి, సో ఆల్రెడీ ఇది అంటే కాలుష్య రహిత ఫార్మాసిటీ అని చెప్పారు కాబట్టి ఇక్కడ ఉన్నంత మాత్రాన దానివల్ల వచ్చే నష్టం లేదని నేను అనుకుంటున్నాను. సో ఇది ఒక రాంగ్ మూవ్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అయితే ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పు డెసిషన్స్ ఏమైనా తీసుకుంటున్నారా?
సో తప్పు డెసిషన్ అని ఇప్పటివరకు ఏం తీసుకోలేదు చెప్పాలంటే ఈ యొక్క ఫార్మాసిటీ విషయంలో తప్ప. ఎందుకంటే అఫ్కోర్స్ మైండ్ స్పేస్ నుంచి రాయదుర్గం నుంచి శంషాబాద్కు పెట్టినటువంటి మెట్రో రైలు రద్దు చేశారు.
అవును.
That is one good thing. ఎందుకంటే అది చాలా మంచి పని చేశారు. ఎందుకంటే మీరు చూస్తే ఇప్పుడు రాయదుర్గం తర్వాత ఏముంది? నార్సింగి, అప్పా జంక్షన్, శంషాబాద్. అది ఒక అడవిలో నుంచి పోవాలి.
ఓకే.
అక్కడ అది ఏమి జనావాస కేంద్రాలు ఏమీ లేవు. It is very clear. అక్కడ మెట్రో అవసరమే లేదు. ఎందుకంటే మీకు ఎయిర్పోర్ట్ పోవాలనుకు ఎవడు పోతాడు? ఎయిర్పోర్ట్కి పోవాల్సిన అవసరం ఏముంటుంది? ఎవడో ఫ్లైట్ ఎక్కిపోయేవాడు పోవాలి, వాడు క్యాబ్ బుక్ చేసుకుని పోతాడు.
లో ఉన్న వాళ్ళు. అవును అవును.
దానికి అనుకూలంగా ట్రాఫిక్ లేకుండా అవుటర్ రింగ్ రోడ్ ఉంది. It is very clear, దానికి మెట్రో అవసరం లేదు. వీళ్ళు ఏం చేశారు, దాన్ని మెట్రోను పూర్తిగా రద్దు చేయకుండా ఏదైతే రాయదుర్గం నుంచి అనుకున్నారో ప్లాన్ మార్చారు. ప్లాన్ మార్చి ఇటు ఓల్డ్ సిటీ, చాంద్రాయణగుట్ట, ఎల్బీ నగర్ మీదుగా శ్రీశైలం హైవేలోకి వెళ్ళి తుక్కుగూడ మీదుగా ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఇస్తున్నారు. సో ఇక్కడ ఈ లైన్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మీకు జనావాస కేంద్రాలు ఉన్నాయి.
ఓకే.
ఎయిర్పోర్ట్కి వెళ్ళేంత వరకు కూడా జనాలు ఎక్కుతారు, దిగుతారు అవసరాల కొద్దీ. బట్ ఇక్కడ నుంచి మీరు ప్లాన్ చేసుకుంటే నార్సింగి అప్పా జంక్షన్ మీదుగా పోతే ఇక్కడ జనాలు ఎక్కి దిగేవాడు ఎవడున్నాడు? ఇక్కడ డైరెక్ట్ ఎయిర్పోర్ట్ పోవాలనుకున్నాడు ఎక్కుతాడు, దిగుతాడు. అంటే వెరీ ఇప్పుడు ఎయిర్పోర్ట్కి ఏమి గుట్టలు గుట్టలు వెళ్ళిపోరు కదా, చాలా తక్కువ మంది పోతారు కాబట్టి ఇక్కడ రెవెన్యూ కూడా జనరేట్ అవ్వడానికి తక్కువ అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ MGBS to old city, Falaknuma, Chandrayangutta, LB Nagar ఇట్లా పోతే ఏమవుతుందంటే ఇది ఎక్కువ జనాలు ఉండే ప్లేస్ కాబట్టి జనాలు ఎక్కుతుంటారు, దిగుతుంటారు, మెట్రో కూడా ఆదాయం పెరుగుతుంది. It is one good thing, దాంట్లో ఏం తప్పలేదు. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత డెఫినెట్గా అన్నీ కొన్ని మంచి మంచి పనులే స్టార్ట్ చేశాడు. అటు ప్రజా దర్బార్ పెట్టడం కానీ, అక్కడ గేట్లు తొలగించడం కానీ, ప్రజాభవన్ ముందు ఇట్లా చాలా మంచి పనులు చేసుకుంటూ వచ్చాడు. కానీ మరి ఎందుకు ఫార్మాసిటీని వద్దనుకుంటున్నారు? ఎందుకు దాన్ని అక్కడ వేరే చోట పెట్టాలని? అది పూర్తిగా రద్దు చేయాలంటే అది వేరే విషయం, కానీ ఇక్కడ తీసి ఇంకో చోట పెట్టాలంటున్నావు కదా, అక్కడైనా సరే ఇదంతా చేయాలి కదా.
కానీ పెట్టాలంటున్నారు కానీ ఇంకా డెసిషన్ అయితే తీసుకోలేరు కదా. ఇక్కడ పెడుతున్నాం అనేది అయితే మనకి ఇంకా మెన్షన్ చేయలేదు, మెన్షన్ చేయలేదు.
ఎక్కడ పెడుతున్నారు అనేది తెలీదు, ఎందుకంటే వాళ్ళ క్లారిటీ లేదు. ఇప్పుడు దాన్ని ఎక్కడ పెట్టాలన్నా కూడా మళ్ళీ 20,000 ఎకరాలు కావాలంటే తమాషా కాదు కదా.
అంటే పెడతామన్నారు కానీ పెడతారో పెట్టరో కూడా డెసిషన్ చెప్పలేక వాళ్ళు అది ఒకటి మాట్లాడారు అంతే.
అది కూడా అయి ఉండొచ్చు.
అంతే
ఇప్పుడే వాళ్ళు సింపుల్గా ఇక్కడి నుంచి తీసేయడానికి ప్రస్తుతానికి మేము వేరే చోట పెడతాం అంటున్నారు.
పెడతాం.
అది పెడతారో లేదో కూడా గ్యారంటీ లేదు.
అదే.
బట్ ఇది మాత్రం డెఫినెట్గా రాంగ్ మూవ్. ఏదైతే ఏముంది, ఇప్పుడు ఆల్రెడీ 1000 కోట్లు పెట్టారు, దాన్ని డెవలప్ చేశారు. ఆ ప్రాంగణాన్ని, ఆ ఫార్మాసిటీని అలాగే డెవలప్ చేయనియాలి. చేస్తే డెఫినెట్గా సిటీకి మంచి మంచి పెట్టుబడులు వస్తాయి, డెఫినెట్గా మంచి మంచి కంపెనీలు వస్తాయి. కాబట్టి బట్ అది ఒక రాంగ్ మూవ్ అనే చెప్పాలి.
Okay, thank you so much అన్న, thank you.